ఒంటి మీద పుట్టలొచ్చి తేళ్ళు, జర్లు, పాములు పాకుతున్న చరించని తపస్సుకు, భారతదేశం అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చే మన జీవన విధానం, సంస్కృతి, సాంప్రదాయం, వేద పురాణ ఇతిహాసాలు అందించిన మన పూర్వ ఋషి పరంపరకు, స్త్రీని ఒక యంత్రంగా మాత్రమే చూస్తున్న ప్రపంచానికి స్త్రీని దుర్గగా, సరస్వతిగా, లక్ష్మిగా పరిచయం చేసిన మన సంస్కృతికి, తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలేసి ప్రపంచానికి పితృవాక్ పరిపాలనను పరిచయం చేసిన మన శ్రీరామచంద్రమూర్తికి, లక్షల మంది సైన్యం తన ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్న ఋషులు మునులు ఆయన దర్శనం కోసం తప్పించిపోతున్న ధర్మాన్ని సంరక్షించడం కోసం శిష్యుడైన అర్జునుడి పాదాల దగ్గర కూర్చొని ధర్మ పగ్గాన్ని తన చేతిలో పట్టుకొని ఈ ధర్మాన్ని నిలబెట్టిన మన కృష్ణమూర్తికి, శ్రీకృష్ణుడికి, కులాల పేరుతో కుమ్ములాటలు, మతాల పేరుతో మారణ హోమాలు జరుగుతున్న ఈ సమాజంలో గరిమిరెడ్డి అచ్చమ్మని, దూదేకుల సిద్ధయ్యని, బ్రాహ్మణ అన్నాజయని కలిపి కలిపిన వాళ్ళు ఎవరమ్మా తెలుసా? మన బ్రహ్మేంద్రుడు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి. వెయ్యి సంవత్సరాల పరాయి పరిపాలనలో నెత్తురు ఏరులై పారుతున్న, కత్తి పట్టి మతం మారుస్తున్న, మతం మారమని మొండికేసి మన ధర్మాన్ని నిలబెట్టిన మన పూర్వులకు, ఇలా అన్ని రంగాల్లో అన్ని మార్గాల్లో తమదైన శైలిలో ఈ ధర్మ మూలాలని గట్టిగా పట్టుకొని ఈరోజు ఆ సంస్కృతిని, ఈ సంప్రదాయాన్ని మనకు అందించిన మన ప్రతి భారతీయులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, హిందూ బంధువులారా, హిందూ బంధువులారా, రాబర్ట్ ఓపెన్ హెమర్ అనే ఒక వ్యక్తి భగవద్గీతను నేర్చుకోవడం కోసం, తెలుసుకోవడం కోసం సంస్కృతాన్ని నేర్చుకున్నాడు. తన భాష కాదు, తన ధర్మము కాదు. ఎందుకు నేర్చుకున్నావు అని మిగతా వాళ్ళు అడిగినప్పుడు, గీత చాలా మంది రాతలను మార్చింది, నేను నా రాతను మార్చుకోవాలనుకుంటున్నాను, అందుకనే సంస్కృతాన్ని చదివి తెలుసుకొని భగవద్గీతను నా స్వయంగా నేను చదివి అర్థం చేసుకోవడానికి నేను సంస్కృతాన్ని నేర్చుకున్నాను అని చెప్తాడు. తర్వాత ఒబామా అనే ఆ, అమెరికాకి నలభై నాలుగవ అధ్యక్షుడైన ఆయనని ఒక ఆయన యూట్యూబర్ ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాడు. ఆశ్చర్యపడే నిజాలు కొన్ని తెలుసుకున్నాడు. జేబులో నుంచి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తీసి బయటకు చూపిస్తాడు. ఆ యూట్యూబర్ చాలా ఆశ్చర్యపడిపోతాడు. మీ దేవుడు కాదు, ఎందుకు మీ జేబులో పెట్టుకుని తిరుగుతున్నారు అంటే, నాకు ఎప్పుడైనా నేనేం చేయాలో అర్థం కానప్పుడు నేను నా వృత్తిని, నా ధర్మాన్ని సరిగ్గా నిర్వహి నిర్వహిస్తున్నానా లేదా అని నా నేను సందిగ్ధంలో పడినప్పుడు నేను ఈ విగ్రహాన్ని చూసుకుంటా, నా సందిగ్ధాలన్నీ తొలగిపోతాయి, నేను సరైన మార్గంలో నా పని నేను చేసుకోగలుగుతాను. ఒక తల్లి ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చింది. ఎక్కడి నుంచి అంటే యుఎస్ నుంచి భారతదేశానికి తీసుకొని వచ్చింది. కాశీని కాశీలో కాశీలో విశ్వనాథుని దర్శించుకుంది. దర్శించుకున్న తర్వాత ఈ దేశంలో ఈ సంస్కృతిని, సంప్రదాయాల్ని చిన్న చిన్న పిల్లలు పెద్దవాళ్ళని గౌరవించే విధానాన్ని చూసి ఆ తల్లి ఆశ్చర్యపడిపోయింది. ఈ ధర్మానికి ఆకర్షించబడింది. తన ఇద్దరు పిల్లల్లో ఒక పిల్లవాడిని సంస్కృతంలో పిహెచ్డి చేయించింది. ఈరోజు ఈ ధర్మాన్ని ఆచరింప చేస్తుంది. ఇంతమంది పాశ్చాత్యులు, వాళ్ళకి మన ధర్మం తెలీదు, మన సంస్కృతి తెలీదు, అసలు ఈ దేశ దేశస్తులు కూడా కాదు, కానీ ఈ ధర్మానికి ఆకర్షితులై ఉన్నారు. ఇంకొకటికి వాళ్ళకు ఎక్కువ ఇష్టమైనది మన భారతదేశంలో, మీరు ఆవులు ఆవులకి పాలు పిండుతారమ్మా? ఆ, దేనికి పిండుతారు? ఆ? ఆవు ఇంకా బర్రెలు. ఎ- ఎప్పుడైనా ఒక బర్రె పక్కన బర్రెని బాగున్నావా నువ్వు, ఏమన్నా తిన్నావా, ఎందుకు డల్లుగా ఉన్నావు, ఎందుకు మౌనంగా ఉన్నావు, ఏం మాట్లాడట్లేదు అని అడుగుతుందా? కానీ భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తి తన పక్కనున్న వ్యక్తిని పలకరిస్తాడు. తన కష్టాన్ని, అవతల వాళ్ళ కష్టాన్ని తన కష్టంగా భావించి తీర్చే ప్రయత్నం చేస్తాడు. అది అవతల దేశాల వాళ్ళని మన భారతదేశంలో సంస్కృతిని ఆకట్టుకునింది. ఆకట్టుకున్న ఎక్కువ పెద్ద విషయం. ఇంతమందిని ఆకట్టుకున్న ఈ ధర్మం దౌర్భాగ్యం ఈరోజు మన భారతదేశంలో మన పిల్లలే తప్పుడు దారి పడుతున్నారు. రోజుకొక కేసు వింటున్నాం మనం. తల్లిని కూతురే చంపేసినట్టు, బిడ్డని తండ్రి చంపినట్టు, ఇలా రోజుకొక కేసు వింటున్నాం. ఎందుకు ఈ దౌర్భాగ్యం ఇంతమందిని ఆకట్టుకున్న ఈ ధర్మంలో ఉంది అంటే, మనం రాముణ్ణి చూపిస్తున్నాం, దేవుడిగా పరిచయం చేస్తున్నాం, కృష్ణుని చూపిస్తున్నాం, నమస్కారం చేయమని చెప్తున్నాం. కానీ రాముడికి ఎందుకు నమస్కారం చేపిస్తాను? తను రాజైనందుక? ఒకవేళ ఆ రాజైనందుకే అయితే రాముడి కాలంలో ఎంతమంది రాజులు ఉన్నారు కదా. కానీ ఆయన ఆచరించి చూపించిన ధర్మాన్ని కదా ఆదర్శమూర్తిగా నిలిచాడు. చివరికి ఒక ఆదర్శ ఆదర్శవంతమైన కొడుకుగా, ఆదర్శవంతమైన భర్తగా, ఆదర్శవంతమైన తండ్రిగా, ఆదర్శవంతమైన అన్నగా, చివరికి శత్రువు అంటే ఇలా ఉండాలి అని అవతల శత్రువు కూడా అనుకునే విధంగా అంత ఆదర్శాన్ని అందించండి నాయన అని ఏ రోజైనా మన పిల్లలకి మనం చెప్పామా? చెప్పలేదు. ధర్మం కోసం పాదాల దగ్గర కూర్చోడానికి కూడా సిద్ధపడిన కృష్ణుడు రా, అందుకనే ఈ రోజు నువ్వు నమస్కారం చేస్తాను. ఒక రెండు తరాల ముందు ఉండే వాళ్ళ పేరు మన పిల్లలకి పెట్టాలంటే మనం కొంచెం ఆలోచిస్తాం కదా. కానీ యుగాలు మారినా వాళ్ళ పేరు పెట్ట వాళ్ళ పేరు పెట్టి పిలిచిలో భక్తి తగ్గుతుందా? వాళ్ళకి చేసే నమస్కారంలో ఏమన్నా సంకోచం చేస్తామా మనం? ఎందుకు? వాళ్ళు ఆచరించిన విధానానికి కదా. ఇవి ఎప్పుడైతే మన పిల్లలకి మనం చెప్తామో అప్పుడు మన భారతదేశం మన అంతా బాగుంటుంది, మన పిల్లలు కూడా బాగుపడతారు. లేదంటే రోజుకి ఇలాంటి కేసులు మనం ఎన్నో వింటా ఉంటాం, ఇంకా సమాజంలో ఎన్నో చూడాల్సి వస్తుంది కూడా. నా గురుదేవులు నాతో ఎప్పుడు ఒక మాట అంటారు, ఏ జాతి తన పూర్వుల త్యాగ ఫలాల్ని విస్మరిస్తుందో ఆ జాతికి మనుగడే లేదు అని చెప్పేసి. కాబట్టి మనం మన పూర్వీకుల త్యాగాలని మన పిల్లలకి గుర్తు చేద్దాం. ఎందుకు నమస్కారం చేయడం, వాళ్ళని చూపించడమే కాదు, వాళ్ళు చేసిన పనులు చెప్పి పెంచుదాం. మన భవిష్యత్తు అట్లా తయారవుతు తయారవుతుంది అని కోరుకుంటూ ఓం ప్రశాంతి, ఓం తత్సత్.